హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel AnuthoPrayanam. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే ఈ పొటాటో వెజ్జెస్ని రెస్టారెంట్లోనే కాదు మన ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ పొటాటో వెజ్జెస్ని మన ఇంట్లో హెల్దీ వేలో ఎలా కుక్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో కూడా షేర్ చేస్తాను. నేను చెప్పిన విధంగా ఒకసారి ఈ రెసిపీని మీరు ఫాలో అవ్వండి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేను ఫైవ్ పొటాటోస్ తీసుకున్నానండి. మంచిగా పీల్ తీసేసుకుందాం. నార్మల్గా అయితే రెస్టారెంట్స్లో పీల్ తీయరు, కానీ మనం ఒక్కసారి పీల్ తీసుకుని వాష్ చేసుకుంటే పైన డస్ట్ ఉంటుండే పోతుంది. నెక్స్ట్ నేను పొటాటోని చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఫోర్ పీసెస్ అయితే సరిపోతుంది. ఇంకా సన్నగా అయితే మన వెజ్జెస్ని బాయిల్ చేసినప్పుడు అలాగే ఫ్రై చేసినప్పుడు బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రిమైనింగ్ పొటాటోస్ని కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను. ఈ potato wedges పప్పులోకి, పప్పుచారు, రసంలోకి సైడ్ డిష్ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఈ పొటాటో వెజ్జెస్ని సింపుల్ టిప్స్తో మనం ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన వెజ్జెస్ని ఒకసారి వాటర్లో వాష్ చేసుకుందాం. ఇప్పుడు పొటాటో వెజ్జెస్ని ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. దానిలోకి సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్లో కుక్ చేయటం వల్ల పొటాటో సాఫ్ట్గా, అలాగే మన వెజ్జెస్ ఫ్రై చేసుకున్నప్పుడు లోపల కూడా మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. మన వెజ్జెస్ కుక్ అయ్యేలోపు మనం ఇక్కడ కావాల్సిన బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ వన్ కప్ నేను మైదా తీసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ అనేది జాగ్రత్తగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ముక్కలకి ఆల్రెడీ వేసాము. ఈ బ్యాటర్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ పసుపు, కారం, అలాగే చిల్లీ ఫ్లేక్స్, తర్వాత ఆరిగానో కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి, మొత్తం కలిసేలాగా. మనం వేసిన స్పైసెస్ అన్నీ మంచిగా మిక్స్ అవ్వాలి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ బ్యాటర్ని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మన కన్సిస్టెన్సీ మరీ జారుడుగా ఉండకూడదు, అలాగే గట్టిగా కూడా ఉండకూడదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. కొంచెం స్పూన్తో అలా అంటే కొంచెం లైట్గా జారుతూ ఉండాలి. నెక్స్ట్ ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. మన కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. మన వెజ్జెస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి. ఇక్కడే ఉందండి మెయిన్ టిప్, పొటాటో ఎక్కువ కుక్ అవ్వకూడదు, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్క్ పెట్టి మనం అలా టెస్ట్ చేసినప్పుడు కొంచెం హార్డ్గా ఉంటే సరిపోతుంది. మనం గోరబెట్టి గుచ్చినప్పుడు కూడా మరీ మెత్తగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. వెజ్జెస్ని వెంటనే హాట్ వాటర్లో నుంచి సపరేట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మన వెజ్జెస్ని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ హీట్ చేసుకుందాం. ఇప్పుడు పొటాటో వెజ్జెస్ని ఒక్కొక్కటి బ్యాటర్లో డిప్ చేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే మన వెజ్జెస్ని ఒక్కొక్కటి ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ మీడియం ఫ్లేమ్ మీద వేడి చేసుకోండి, ఎక్కువ వేడి అవసరం లేదు, అలానే తక్కువ హీట్లో కూడా అసలు వేయొద్దు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. నేను ఇప్పుడు ఒక్కొక్క వెజ్జెస్ని వేసేస్తున్నాను. ఈ రెసిపీ మెయిన్ స్టెప్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎప్పుడైతే మన పొటాటో వెజ్జెస్ని ఆయిల్లో వేయంగానే ఒక ఫైవ్ మినిట్స్ లేకపోతే ఒక టూ మినిట్స్ వరకు అయినా వాటిని అసలు డిస్టర్బ్ చేయకుండా వదిలేయండి. దానివల్ల ఏమవుతుంది అంటే మనం పైన కోట్ చేసిన మసాలా అంతా ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది. లేకపోతే మనం వెంటనే స్పూన్ పెట్టి కనుక కదిపినట్లయితే పైన కోట్ చేసిన మసాలా అంతా ముక్కకి సపరేట్ అయిపోతుంది. ఈ చిన్న టిప్ ఫాలో అవుతూ చేస్తే మన వెజ్జెస్ రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన వెజ్జెస్ కూడా ఇక్కడ రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, లైట్ రెడిష్ కలర్లో వస్తే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. Restaurant style potato wedges ready అయిపోయినాయి. లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా ఉన్న ఈ పొటాటో వెజ్జెస్ని మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీని బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. నేను చెప్పిన ప్రాసెస్లో అలాగే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేయండి. మీ ఫ్యామిలీకి కూడా చాలా నచ్చుతుంది. పొటాటో లవర్స్ ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ potato wedges వెంటనే కాదు, టూ అవర్స్ వరకు కూడా చాలా క్రంచీగా ఉంటాయి. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పాప అయితే నేను వెజ్జెస్ని ఫ్రై చేస్తుండగానే తినేసింది. చూడండి, చాలా నచ్చిందంట. మీ పిల్లలకు కూడా మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe to my channel AnuThoPrayanam. ఇంకో మంచి రెసిపీతో మీ అందరి ముందుకి వస్తాను.